Hi friends, good morning. ఈరోజు ఆషాడమాసం ఆఖరి అమావాస్య అనమాట. సో ఈరోజు గోరింటాకు పెట్టుకుంటే చాలా బాగా పండుతుందని నమ్మకం. మీరందరూ కూడా పెట్టుకోవాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది మా పెద్దమ్మాయి సహస్ర హ్యాండ్, మా అమ్మ పెడుతుంది. నెక్స్ట్ మా చిన్న పాప కూడా వస్తుంది. ఇదిగోండి వచ్చేసింది మా చిన్న పాప సంయుక్త. ఎంత ఇష్టం అంటే వాళ్ళకి గోరింటాకు అంటే చాలా చాలా ఇష్టము. సో మా మమ్మీ వాళ్ళు ఎంతో ఓపికగా వాళ్ళిద్దరికి పెడుతుంది. సో ఫ్రెండ్స్, మీరందరూ కూడా ఈరోజు పెట్టుకోండి. రేపటి నుంచి శ్రావణ మాసం పూజలు మొదలు పెడదాం ఫ్రెండ్స్. బాయ్. అండ్ అలాగే ఈరోజు హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అందరికీ. ఈ రెండు హ్యాండ్స్ మా పిల్లలవి, పెద్ద పాప చిన్న పాపదనమాట. సో మీ అందరికి కూడా once again happy friendship day. GANTALA VARI HOME. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.